Welcome to P S V G R News.
గారికి, స్టాఫ్కి, మీడియా వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ సమావేశాన్ని ప్రారంభించమని కోరుతున్నాను.
శ్రీయుత చైర్పర్సన్ మరియు వార్డు సభ్యులు తేదీ ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగున కమిషనర్ వారికి సర్వే నెంబర్ రెండు వందల ఇరవై ఏడు బై పదిలో గల భూమి అన్యాక్రాంతం కాకుండా చర్యలు గైకొనవలెనని అర్జీ సమర్పించి ఉన్నారు. వెంకటగిరి గ్రామం సర్వే నెంబర్ రెండు వందల ఇరవై ఏడు బై పదిలో గల పాయింట్ నాలుగు ఎనిమిది సెంట్లు భూమి ప్రభుత్వ భూమిగా చాలా కాలముగా ఉండినది. సదరు భూమి గతంలో రెవెన్యూ భూమిగా పరిగణలో ఉన్నది. కానీ ఇప్పుడు కొంతమంది వ్యక్తుల ద్వారా అన్యాక్రాంతం అవుతున్నందున అన్యాక్రాంతం కాకుండా చర్యలు తీసుకునే విషయమై కౌన్సిల్ వారి చర్చ నిమిత్తం ఉంచడమైనది.
వారం ఏదైతే రెండు వందల ఇరవై ఏడు బై పది పాయింట్ నలభై ఎనిమిది సెంట్లు గల భూమి మన మున్సిపల్ పరిధిలో ఉందో అది ప్రభుత్వ భూమిగా చాలా కాలం మొన్నటి వరకు కూడా అది ప్రభుత్వ భూమిగా ఉన్నది. కానీ ఇప్పుడు అది ప్రైవేట్, ఇది ప్రభుత్వ భూమి కాదు, ప్రైవేట్గా వచ్చింది అనేసి మనకు ప్రచారం చేయడం ప్రచారం జరుగుతోంది. దానికి పూర్తి వివరణ కావాలి అనేసి దానికి తగిన ఆధారాలు అవన్నీ కూడా మున్సిపల్ కౌన్సిల్కి సమర్పించాలని కమిషనర్ గారికి తెలియజేయడం జరుగుతుంది ఈ సమావేశంలో. అదే కాకుండా ఈ కౌన్సిలర్స్, మన కౌన్సిల్ అందరూ కూడా ఈ విషయంలో సహకరిస్తారని కోరుకుంటున్నాను.
అన్యాక్రాంతం అవుతున్నది. అది గతంలో రాజాగారి ఆ సైటు, రాజాగారు ఈ ప్రాంతంలో టౌన్ కావచ్చు, విలేజ్లు కావచ్చు, ఎన్నో వందల ఎకరాలు గవర్నమెంట్కు స్వాధీనం చేయడం జరిగింది. అప్పుడు రాజాగారు స్వాధీనం చేసిన తర్వాత అప్పుడు గవర్నమెంట్ స్వాధీనం చేసుకున్న ఈ స్థలాన్ని, ఆ స్థలము మేత పరంబోగ్గా రిజిస్టర్లో పేరెంట్ పాత రిజిస్టర్లో నమోదై ఉన్నది. పేరడంలో మీరు ఈరోజు చూస్తే కూడా పశువులు మేత పరంబోక రికార్డులో ఉన్నది. ఆ పశువు మేత పశువు మేత పరంబోకని ఆ సైట్ని నీరుపాకు పోలయ్యని ఆయనకి ఏక్సాల్ లీజు పట్ట. ఏక్సాల్ లీజు అంటే ఒక్క సంవత్సరానికి మాత్రమే, ఒక్క పంట పండించుకునే దానికి మాత్రమే ఏక్సాల్ లీజుకి అధికారం ఉంటుంది. ఆ ఏక్సాల్ లీజుని ఆయన పైరు పండించుకొని జీవనాధారం చేసుకునేటప్పుడు ప్రతి సంవత్సరం ఆ సైట్ని రెన్యూల్ చేసుకోవాలి. ఈయన పైరు పెట్టుకోండి, మళ్ళీ ఇంకోస్తారు, మళ్ళీ ఆ పట్టాన్ని రద్దు అయిపోతుంది, మళ్ళీ ఇంకో పట్టా ఇస్తారు ఏక్సాల్ లీజు. ఆ విధంగా పోలయ్యకు ఉండింది. అప్పటి వరకు అది పోలయ్యగానే కొనసాగింది. ఈ రోజు కూడా పేరడంగల్లో మేత పొరంబోకనే ఉన్నది, నీరుపాకు పోలయ్య పేరు మీద ఉన్నది. ఈ మధ్యలో ఎందుకు ప్రైవేట్ వ్యక్తులు దానాదానం అయింది? అది ఎక్కడ ఏ అధికారి తప్పు చేశాడు? పాత రికార్డులు మొత్తం మొత్తం ఎల్పిఐ ఎంక్వైరీ చేసి ఏ అధికారి తప్పుడు చేస్తున్నాడో వాళ్ళ మీద కఠిన చర్య తీసుకుంటే తప్ప మున్సిపాలిటీ ఆస్తులను గవర్నమెంట్ ఆస్తులు నిలబడవు. దీంట్లో ఖచ్చితంగా అధికారులు తప్పిదమే, అధికారులు చేసిన అన్యాయము అది ఎవరున్నా కావచ్చు. ఎట్లా మారింది?
మీరే ఇది గవర్నమెంట్ సైట్ అని వెంకటగిరి జాతర దాకా బోర్డు ఉండదు. వెంకట జాతర పోయిన తర్వాత బోర్డు తీసేసి మళ్ళీ పెట్టాలన్న పని లేదు కమిషనర్ గారు.
పెట్టాలి.
ఎందుకు పెట్టలేదు?
మొన్న మనము వెహికల్స్ పార్కింగ్ కోసము అది తీసామన్నారు, మళ్ళీ పెట్టలేదు, మళ్ళీ పెట్టలేదు.
అవును సార్, తీసేసారు, తీసినా మేము మాట్లాడాల. మళ్ళీ ప్రచారం కోసం జాతరలో పార్కింగ్ కోసం తీసేశారు.
డబ్బులు ఏర్పడి
దాని మీద ఎందుకు మళ్ళీ మీరు నాటలేదు?
డబ్బులు
ఎక్కడ పొరపాటు జరిగింది? ఆ మొత్తం సైట్ మీద వాళ్ళు ఫోటోలు తీసుకొని మీరు పెరికేశారా? వాళ్ళు ఫోటోలు తీసుకున్నారు. ఫోటోలు తీసుకొని ఈరోజు కూడా మా స్వాధీనంలో ఉన్నది, ఇది ఇది గవర్నమెంట్ స్వాధీనం లేదు అని కోర్టు ప్రొటెక్ట్ చేశారు. ఇదంతా అధికారులు తప్పుదానే కదా.
మీరు అడిగారు సార్, సమాధానం చెప్తున్నారు కదా, మళ్ళీ మా ఉండండి.
ఏం చెప్తున్నాడు?
ఆ బోర్డు ఎందుకు పెట్టలేదు అనే దానికి చెప్తున్నారు ఆయన.
ఏం చెప్పాడు, మేము పెట్టలేదు అన్నాడు. అదే ఎందుకు పెట్టలేదు అడుగుతున్నది.
కారణం ఏంటి? అదే కారణం ఏంది, ఎందుకు పెట్టలేదు?
ఎందుకు
నోటీసులకు వెళ్ళిపోయిన తర్వాత ఆస్తి మాది అని మన పర్పస్ కోసం ఉపయోగించుకున్నప్పుడు మళ్ళీ పెట్టే అవసరం లేదు.
అది వేరు సార్, ఉండిన బోర్డు తీసేశారు, మళ్ళీ ఎందుకు పెట్టలేదు అడుగుతుంది మేము.
ప్రతిసారి మీకు అది మొన్న ప్రభుత్వ భూమి
అవి మీరు పెట్టలేదు. అవును సార్, మనం తీసేసిన బోర్డు పెట్టాలి కదా అంటా నేను.
ప్రతిసారి చెప్పే అవసరం నోటీస్ బోర్డు ఒకసారి ఇస్తే ప్రజలందరికీ తెలుస్తుంది.
అరే మళ్ళా మాట్లాడతారు మీరు.
రోజు మీరు చెప్పేదానికి పని లేదా
చెప్పుకుంది కాదు సార్, బోర్డు మీరు తీసేశారు కదా, తీసిన తర్వాత మళ్ళీ ఎందుకు బోర్డు పెట్టలేదు మీరు?
సార్? మన పర్పస్ కోసం వాడుకుంటానప్పుడు పెట్టలేదు.
ఎవరు వాడుకుంటున్నారు దాన్ని? అంత ఆ రోజు అయిపోయింది.
అవును, ఆ బోర్డు పెట్టలేదు.
ఒక్కరోజే కదా, ఒక్కరోజే కదా, గవర్నమెంట్ స్థలం కాబట్టి వాడుకున్నారు.
అవును, మన ఆస్తే.
మరి గవర్నమెంట్ స్థలం బోర్డు పెట్టాలి కదా.
ఇది మీరు జాతర అప్పుడు జరిగిన విషయం మీద మాట్లాడుతున్నారు. రెండు ఐదారు సంవత్సరాల నుంచి జరిగింది ఆ కథ అది.
కాదు సార్, సార్ నేను అడిగేది కాదు సార్, సార్
మీకు మీరు వినండి వినండి, నేను బోర్డు తీసినంత మాత్రాన వాళ్ళు వచ్చి ఎంటర్ అయిపోలేదు.
కాదు, బోర్డు తీసిన తర్వాత ఎంటర్ అయినారు, బోర్డు ఎంటర్ కాదు.
లేదు లేదు లేదు, మేము బోర్డు తీసిన మాత్రాన ఎంటర్ కాలేదు ఎవరు.
మీరు ఎందుకు తీయలేదు తీసారు దాన్ని?
అది తప్పది,
లేదు
అలాంటి అలాంటి
అది తప్పది.
మరి ఎందుకైనా బోర్డు ఎంటర్ కారు కదా,
అవును, మాకు సంబంధంగా మేము పెట్టినాము
ఉన్నాయి సార్.
ఆ బోర్డు ఉంటే ఎంటర్ కారు కదా ఇప్పుడు.
బోర్డు, మున్సిపాలిటీ బోర్డు పెట్టినాము, పోలీసుల సహకారంతో తీసినాము.
సార్ సార్ అది కాదు సార్, సార్ అది కాదు, మీరు వాళ్ళు వేసుకోవడం ఎందుకు గమనం చూస్తారు?
పని అయిపోయినాక పెట్టలేదు బోర్డు. మన ఆస్తి కదా ఇది.
మీకేమైనా చూపించారా మా కోర్టు జడ్జిమెంట్ అని?
మేము అడ్డుకున్నాం, వెంటనే అడ్డుకున్నాం, వెంటనే అడ్డుకున్నాము.
అవును, జడ్జిమెంట్ కాపీ మీకేమైనా ఇచ్చారా? మీరు ఎట్ట మీరు ఎట్ట గమ్ముంటారు? వాళ్ళు చేస్తా ఉంటే కన్స్ట్రక్షన్ వాళ్ళు చేస్తుంటే ఎట్ట గమ్ముంటారు?
అరే రెడ్డి రెవెన్యూ డివిజన్ సార్ చెప్పినాక మేము కాదనడానికి లేదు.
మీకు కోర్టు ఇచ్చిన లేనప్పుడు, మీ చేతిలో లేనప్పుడు మీరు అడ్డుకోవాలి కదా.
రెవెన్యూ డివిజన్ రెవెన్యూ డివిజన్ అధికారి చెప్పిన తర్వాత మేము కాదనడానికి లేదు.
ఎందుకు లేదు?
రెవెన్యూ డివిజన్ అధికారి పెద్ద అధికారి ఆయన, మేము కాదు.
అది ఎవరు అధికారులు కావచ్చు, మీరు మా దృష్టి తీసుకున్నారు కదా, మా దృష్టి తీసుకున్నారు కదా, పాలకులు తీసుకున్నారు కదా, మీరు పాలకుల దృష్టి మీరు ఏ సభ్యులు చెప్పారా?
అవును, ఆయన చెప్పినాక మేము వినాలా? మీకు పేపర్స్ ఇవ్వాలి కదా. పేపర్స్ లేవు, ఏం పెడతాం?
మీరు చెప్పారు కదా.
నేను పేపర్స్ లేవు, ఏం పెడతాం?
మీరు
మీ దగ్గర ఆధారమే లేదు నా దగ్గర.
ఏం ఆధారం లేదు?
ఆ భూమి ఎవరిదో తెలియదు, రికార్డు లేదు, వాళ్ళు ఆక్రమించట్టు లేదు.
మరి బోర్డు పెట్టింది, బోర్డు గవర్నమెంట్ స్థలం బోర్డు పెట్టింది.
మేమే పెట్టింది.
మరి మీకు ఏమి రికార్డు ఎట్ట పెడతారు మీరు గవర్నమెంట్ బోర్డు?
మా భూమికి రికార్డు ఎందుకండి?
మీ గవర్నమెంట్ స్థలం మీకు రికార్డు తెలవకుంటే గవర్నమెంట్ స్థలం మీరు ఎట్ట బోర్డు పెట్టారు?
ప్రభుత్వ భూమికి రికార్డు ఎందుకు? ప్రభుత్వ భూమికి రికార్డు అవసరం లేదు.
ఎట్ట పెట్టారో బోర్డు మీకు తెలియకపోయి రికార్డు లేకపోతే
మేము మా భూమి కాబట్టి పెట్టాము, ప్రభుత్వ భూమి కాబట్టి బోర్డు
మామూలుగా ఉంటే పెడతారు మీరు. బోర్డు పెట్టారు అనుకో, దాన్ని ఎందుకు తీశారు మీరు?
మన అవసరాల కోసం తీసుకుంటాము, పెట్టాము.
తీసుకున్నారు, మళ్ళీ పెట్టాలి కదా. ఇంకెప్పుడు పెట్టేది?
ఏమైతుంది?
వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు పెడతారా?
పెట్టకపోతే ఎవరు స్వాధీనం చేసుకోలేదు కదా, అందుకే కదా బయటకు వచ్చింది.
వాళ్ళు స్వాధీనం చేసుకోలేశారు కదా, వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు స్వాధీనం చేసుకోవాలి కదా.
వాళ్ళు చేసినందుకే మళ్ళీ ఆర్టీఓ గారు ఎంటర్ అయ్యారు, పేపర్స్ ఇస్తానంటున్నారు.
ఆర్డీఓ ఎంటర్ అయ్యేది, ఉండదా జడ్జిమెంట్ కాపీ డివిజనల్ అధికారి కావచ్చు, కానీ ఆయన మాత్రం ఆయనకు ఒక రూల్, ప్రభుత్వం ఒక రూలా?
ఇస్తే అందరికి చెప్తాము. వాళ్ళ దగ్గర ప్రభుత్వ ఉత్తర్వులు వాళ్ళ దగ్గర ఉన్నాయంట.
ఆయన ఎడ చెప్పాలని జడ్జిమెంట్ కాపీ ఆయన మీద ఎడ చెప్తాడు?
పెద్ద అధికారి చెప్పినాడు, మాట వినాలి కదా మనం.
పెద్ద అధికారి చెప్తే పెద్ద అధికారి చెప్తాడు, చంపేయనే చంపేస్తారా? ఎట పెడతాను నేను? ఆయన ఎడ చెప్తాడు? జడ్జిమెంట్ కాపీ ఆయనకు ఉంటే జడ్జిమెంట్ కాపీ నీకు వచ్చింది, వాళ్ళకి అనుకూలంగా వచ్చింది అని నీకు మీకు అందరికి ఇవ్వాలా? ఏమి లేకుండా ఆయన ఎడ చెప్తాడు వచ్చిందని? ఏమి వచ్చింది వాళ్ళకి? మీరు ఎందుకు మున్సిపల్ లేనట్టు ఉండండి, అరవాక అలా ఉండండి.
సార్ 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 నేను చెప్పేది వినండి, ఇన్ఛార్జ్ మాట్లాడినారు వినండి.
కంపెనీ దేనికి సార్? అది కాదు సార్, సార్ మేము అడిగాని చెప్పండి సార్, సార్ మేము అడిగే చెప్పండి, మేము అడిగే చెప్పండి సార్, మేము అడిగే కాదు.
ఇక్కడ మున్సిపల్ అధికారులు ఎవరు దాంట్లో పాత్ర లేదు, ఏ అధికారి కూడా దాంట్లో కల్పితం లేదు. మున్సిపల్ అధికారుల మీద అట్లా మాట చెప్పొద్దండి మీరు.
నేను చెప్తున్నా నేను చెప్తున్నా మీరు ఎందుకు చేయలేదు?
మేము పోలేదు, మేము ఎవరికి ఇమ్మని చెప్పి అన్యాక్రాంతం మేము చేయలేదు.
మీరు ఎందుకు బోర్డు తీసి బోర్డు ఎందుకు పెట్టలేదు మీరు?
మేమే అడ్డుకున్నాం, వేరే వాళ్ళు ఆక్రమించారు, మేము అడ్డుకున్నాం, పోయి మేమే అడ్డుకున్నాం.
ఈ రోజు పెట్టలేదు కదా మీరు. ఆ బోర్డు వాళ్ళు ఎంటర్ కారు కదా. ఆ ప్రభుత్వం, ఇది ప్రభుత్వ భూమి, అది బోర్డు ఉండి వాళ్ళు ఎంటర్ కారు కదా.
మా భూమి మీరు ఎవరు వచ్చేందుకు అడ్డుకుంది మేము, మున్సిపాలిటీ తరఫున అడ్డుకున్నాం. ప్లానింగ్ కార్యదర్శులు ఇంకెవరు రాలేదు. రెండు
ఇప్పుడు సార్
మీ అటుకోనికి
రోజులు గొడవ పడ్డాం మేము.
మీడియాలో వచ్చాక వచ్చారు మీరు. మీడియా వాళ్ళు ముందు వెళ్ళిపోయినారు. మీడియాలో వచ్చాక మనం ఎంటర్ అయింది, మీరు ఎంటర్ అయింది.
పాలకవర్గం ఉంటున్నారు కదా, పాలకవర్గం దృష్టి చేస్తున్నారు కదా మీరు.
ఆల్రెడీ టౌన్ అంతా పాకిపోయింది సార్.
చైర్మన్ గురుగా చెప్పుంటే మా చెప్పుంటారు కదా, మేమందరం పోయి ఉంటాం.
మా కౌన్సిలర్స్ అంతా
ఈరోజు ఆ రికార్డు అంతా ఏమైంది? ఒకసారి మీరే పెట్టిన గవర్నమెంట్ స్థలం అని, మళ్ళీ మీరే ప్రైవేట్ స్థలం అని మీరు ఎడ చెప్తారు?
మనం తెలుసుకోవాలి కదా రికార్డు. ఇప్పుడు రికార్డు మన దగ్గర పెట్టుకొని మాట్లాడాల, రికార్డు లేకుండా మాట్లాడితే మేమెవరు చెప్పాలి ప్రైవేట్ స్థలం అని?
ఎడ చెప్తారు మీరు అని? ప్రైవేట్ స్థలం అని మీరు ఎడ చెప్తారు? ఆర్టీఓ మీద ఎడ చెప్తాడు?
మేము చెప్పలేదు ప్రైవేట్ స్థలం అని.
ఆయన దగ్గర జడ్జిమెంట్ కాపీ ఉండదా?
మంది
ఆయన చెప్తే మీరు ఎట్టుంటారు?
ఆయన చెప్పినాడు ఆ మాట, ఆయన చెప్తున్నాడు ఆ మాట.
చేసిన తప్పుకి మనం ఇది
ఆయన చెప్తే ఎట్ట చెప్తారు? ఆయన మాత్రము జడ్జిమెంట్ కాపీ ఆయన చెప్పుంటారు కదా.
అందుకే మేము రికార్డ్స్ అడుగుతున్నాం, రికార్డ్స్ అడుగుతున్నాము.
రికార్డు అంతా ఏమైంది? పేటగా దీన్ని బయటికి పశువులు మేత పరమకది రాజాగారు దాన ధర్మం చేశాడు దాన్ని. ఆ స్థలం మేత పరముఖ ఉంటే నీరు బాగా పోలేకే ఏ స్థలం పట్టా ఇచ్చారు.
సార్, మీ పై అధికారి కాదు, మీ పై అధికారి చెప్తారంటే ఎవరు
ఏమైంది రికార్డు అంతా? రికార్డు తీయండి బయటికి. ఆర్టీఓ అయితే ఎవరైతే రికార్డు మొత్తం బయటికి తీయండి. ఎవరో తప్పు జరిగింది వాళ్ళని కఠిన చర్య తీసుకోవాలా? లేదు లేదంటే కంపెనీ మనం చేసి చూస్తున్నాం మున్సిపాలిటీ ఇది వాళ్ళ దృష్టికి తీసుకోవాలి కదా మీరు, వాళ్ళ సలహా తీసుకోవాలి కదా.
కాదు కాదు,
వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు గవర్నమెంట్ స్థలం మీద కోర్టు పోయారు, మీరు పోవాలి కదా.
ఏమన్నా మన మున్సిపాలిటీకి సబ్మిట్ చేశారా
మనకేం అది ఆల్రెడీ ఉంది వాళ్ళకి ఎంతో.
చెప్పారు సార్?
మీరు ఎవరన్నా మధ్యలో మాట్లాడితే పోలీస్ కేసు మీద ఫైల్ అవుతుంది. వన్స్ కలెక్టర్ గారు తీసుకున్న ఆర్డర్ను ధిక్కరించే ధైర్యం మీకు ఎవరికి లేదు. ఏమన్నా అవసరమైతే మేము కాపీలు పంపిస్తాం, చదువుకోండి.
పంపించారు సార్. ఇప్పటికి జరిగి Four days ప్రకారము అది వెంకటగిరి నడిబొట్టులో మేత పొరంబోకిగా అసైన్మెంట్ స్థలంగా గవర్నమెంట్ రికార్డులో ఉంది.
Four days.
గతంలో ఎవరికో పట్టా ఇచ్చి ఉండొచ్చు, ఇప్పుడు కూడా రికార్డులో పోలయ్య గారి పేరు మీద అది అలాగే కొనసాగుతూ ఉంది. అయితే ఇక్కడ జరుగుతున్న మతలబు ఏంటంటే, ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళు కోర్టుకి ఏమని వెళ్ళారో, కోర్టు వాళ్ళకి ఏం డైరెక్షన్ ఇస్తుందని చెప్పి ఇచ్చున్నదని చెప్పేసి ఇంతవరకు రికార్డెడ్గా మున్సిపాలిటీకి కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, పురపాలక సంఘం పరిధిలో ఉన్నటువంటి మీకు కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కానీ ఇంతవరకు ఎటువంటి సమాచారం లేదు. వద్దని మాత్రమే ప్రచారం జరుగుతూ ఉంది. కానీ వాస్తవంగా ఏంటంటే నాకున్న సమాచారం ప్రకారము కోర్టు కేవలం అధికారులకు మాత్రమే డైరెక్షన్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు కొంతమంది అధికారులు. ఏమని డైరెక్షన్ ఇచ్చారంటే, వాళ్ళు ఆ స్థలంలో ఎంజాయ్మెంట్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తే ప్రభుత్వ అధికారులు మాత్రం అడ్డుకోకూడదు అనేసి మాత్రమే ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. అంతే తప్ప అది అసైన్మెంటా సెటిల్మెంటా వాళ్ళకి పట్టా ఇచ్చేసిందే అని చెప్పేసి అని వాళ్ళకి రూఢిగా ఇచ్చినట్టుగా అయితే మాత్రం తెలియడం లేదు. ఈ విషయాలన్నీ బయటపడతాయనేసి వాళ్ళ ఒక ప్రీ ప్లాన్ ప్రకారమే ఆ యొక్క కోర్టు ఆర్డర్ కాపీలు కానీ ఇతరత్ర కానీ ఎక్కడ కూడా సబ్మిట్ చేయలేరు. ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళ యొక్క ఎంజాయ్మెంట్ని అడ్డుకోకూడదని ఒకవేళ ఇచ్చి ఉండి ఉండుంటే అదే స్థలంలో ఇప్పుడు ఒక సుమారు రెండు రెండున్నర ఎకరము రేకుల షెడ్ ఒకటి తాత్కాలికంగా నిర్మాణం చేశారు. మరి దాన్ని ఎందుకు అడ్డుకోకూడదు? మున్సిపల్లో ఏమైనా కూడా మన మున్సిపాలిటీలో వాళ్ళు ఏమన్నా వాళ్ళకు ఉన్నటువంటి డాక్యుమెంట్ సబ్మిట్ చేసి మేము ఇక్కడ ఇది నిర్మిస్తున్నామని చెప్పేసి మన ప్లానింగ్ డిపార్ట్మెంట్ దగ్గర అప్రూవల్ తీసుకొని ఏమన్నా కడుతున్నారా? కట్టడం లేదు కదా. మరి అటువంటిప్పుడు దీన్ని సార్ దయవుంచి ఇప్పుడు మీరు దానికి నోటీస్ ఫార్వర్డ్ చేసేసి ఆ నిలుపుదలను ఆఫ్ చేయండి. ఇక్కడ కోర్టు ధిక్కారం కింద అది రాదు, ఎందుకంటే మున్సిపల్ పరిధిలో మీ డ్యూటీ మీరు చేస్తారు. రెండవదమ్మా, దానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఏకగ్రీవమైనటువంటి తీర్మానము కౌన్సిలర్లు అందరూ కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేసినట్టు ఈ యొక్క కాపీల్ని అన్ని డిపార్ట్మెంట్ల వారికి పంపించాలి.
ఏమని తీర్మానం చేసినట్టు
ఎప్పుడు కూడా అసైన్మెంట్ మేత కొరవగానే ఉంది కాబట్టి ఈ యొక్క స్థలంలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదు. చేపట్టడానికి ఎవరు కూడా ఏ డిపార్ట్మెంట్ వారు కూడా సహకరించకూడదు.
తీర్మానం?
ఉదాహరణకి ఒక మాట
ఆహా, మీరు ఇప్పుడు తీర్మానం అన్నారు కదా, ఇన్ కేసు ఒకవేళ పెడితే ఈ తీర్మానం ఆమోదిస్తారా లేదా? ఇది ఎలాగ దేనికి పనికిరాదు. ఎప్పుడైతే అసెంబ్లీ జరిగేటప్పుడు ఇలాంటి ఎమర్జెన్సీ మీటింగ్లు పెట్టి తీర్మానం చేస్తే అవి దాన్ని యాక్సెప్ట్ చేయరు. అంటే ఇది తూతూ మంత్రంగా పెట్టిన తీర్మానమే కానీ ఇది పరిగణలోకి రాదు. మీకు లీగల్ లీగల్ అడ్వైజర్ మనకు ఉన్నారు కదా, నారాయణ గారు లీగల్ అడ్వైజర్ ఉన్నారు కదా, ఆయన పిలిపించవచ్చు కదా, లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి కదా,
ఆ విషయం నాకు తెలియదమ్మా, అది వాళ్ళు చెప్పాలి, అది వాళ్ళకి సంబంధించిన అంశం కాదు. నిన్న మేము ఆల్రెడీ లీగల్ అడ్వైజర్ని పిలిపించమని నిన్న చెప్పాం.
మరి ఎందుకు పిలిపించలేదు?
స్థాయిలో జరిగేటప్పుడు కౌన్సిల్ మీటింగ్ జరగకూడదు.
మైక్ ఇవ్వండి సార్ చెప్పేది వినపడ్డం.
జరగాలనుకుంటే స్థానిక ఎమ్మెల్యే గారి ఒపీనియన్ తీసుకో నడుపుకోవచ్చు. ఎమ్మెల్యే గారికి అబ్జెక్షన్ లేదు అంటే నడుపుకోవచ్చు.
మనం ఇక్కడ ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంటే అఫీషియల్ గా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకున్నారా?
ఎస్ మేడం, లేదు.
ఆ విషయం మీరు తీసుకోవాలని మీరు మీరు అనుకున్నప్పుడు మీరు నిన్నగానే ఆ మాట చెప్పుంటే ఇప్పుడు ఎందుకు పెట్టి మనం అపాసం అవటం ఎందుకు? మీరు చెప్పుంటే ఆపుకుంటాం కదా, ఇంకో రోజు అవుతుంది. ఎనిమిది ఐదు దాకా అసెంబ్లీ ఉండేది, తొమ్మిది పెట్టుకుంటాము. ఇప్పుడు చెప్తారు మీరు ఎమ్మెల్యే గారు ఒపీనియన్ తీసుకోవాలని.
కాదు సార్, ఒక రాముల వారి గుడి కట్టడానికి అందరూ పరిగెత్తుకుంటా వచ్చి నానా రభస చేశారు. అదే ఇక్కడ ఇంత ఇంత స్థలం నడి బొడ్డున జరుగుతా ఉంటే ఒక ఆర్డీఓ వచ్చి స్టేట్మెంట్ ఇచ్చేసేస్తే అది చెల్లుబాటు అయిపోయిందా? మీకు ఎవరికి సంబంధం లేదా? మున్సిపాలిటీకి సంబంధం లేదా? అది ఒకవేళ నీకు రెవెన్యూ భూమి అయినా కూడా మున్సిపాలిటీలో ఉంది కాబట్టి చైర్పర్సన్ కి సంబంధం లేదా? ఇప్పుడు ఆమెను సంప్రదించకుండా మీరు చేసేసారా? ఎవరు చేసినట్టు ఇది? అంటే ఒక గుడి కట్టడానికి లేదు ఇక్కడ, కోట్ల ఆస్తి మాత్రం కొల్లగొట్టుకొని పోవచ్చు.
సర్వే ప్రకారం మీరు ఇచ్చిన సర్వే నంబర్లో అక్కడ వరకే ఉందా, లేకపోతే మొత్తం ఇంకెక్కడ దాకా ఉంది? మన సచివాలయం కట్టున్నారు కదా, సచివాలయం దాకా ఉందా? అదంతా ఒక సర్వే నెంబర్ కాదా, విడివిడిగా ఉందా? ఫిష్ మార్కెట్ ఉంది, సచివాలయం ఉంది, అవన్నీ కాదా? ఆ సర్వే నెంబర్ కింద రాదా? మాట్లాడండి సార్.
కమిషనర్ గారు ఆపమని చెప్పారు, ఇప్పుడు ఆపాము. ఆర్డీఓ గారు డైరెక్షన్ ప్రకారం
ఆర్టీఓ గారు మీకు ఎలాంటి పత్రాలు ఈకనే మీరు దానికి ఓకే చేసేసారు. మేము ఆధారాలు చూపించినా కూడా మీరు ఎంక్వైరీ చేయరు.
అది మన గవర్నమెంట్ రికార్డులో ఏముంది సర్వే గారు?
ఏమన్నా మేము ఆధారాలు చూపించినట్టు కూడా
ప్రీవియస్ ఎప్పటి నుంచి జరుగుతుంది సార్. ప్రీవియస్ ఎప్పటి నుంచి గవర్నమెంట్ అని గవర్నమెంట్
స్థలము అదే పొలం కానీ స్థలం కానీ ఏమని ఉంది
ప్రజెంట్ అయితే ఆ పేరు
ఏంటి? అది మేత పొలం పోకే అసైన్మెంటా సెటిల్మెంటా ఏది?
మొత్తం మొత్తం రిజిస్ట్రేషన్ మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం.
ప్రభుత్వ భూమి ప్రైవేట్ భూమి అనేది క్లియర్గా ఉంటుంది కదా.
నారాయణ గారు, నారాయణ వాళ్ళు కూడా పిలిపిస్తే ఇక్కడ క్లారిటీ వచ్చేస్తుంది కదా, ఒకేసారి అయిపోద్ది కదా.
కమిషనర్ గారు ఏమైనా చెప్పారా వాళ్ళకి?
రెవెన్యూ వాళ్ళు ఎవరు రాలేదు ఎందుకని?
సార్ కమిషనర్ గారు ఏమన్నా
సార్ డిస్కషన్ వాళ్ళందరూ ఉండాలి కదా సార్.
అంటే అలా కాదు మేడం, మేడం
మా మా ప్రశ్నలకి ఆన్సర్ రావాలంటే ఆ డిపార్ట్మెంట్ కూడా ఉండాలి కదా.
దాని గురించి దాన్ని బట్టే కదా రిపోర్ట్.
నిన్న రెవెన్యూ డిపార్ట్మెంట్కి కూడా అర్జీ ఇవ్వడం
మాకు కూడా చెప్పే అవకాశం ఇస్తే చెప్తాం మేడం. అన్ని మీరే
చెప్పండి
జరిగింది.
మాట్లాడుతుంటే మేము ఏం చెప్తాము?
చెప్పండి చెప్పండి.
జరిగి తెలిసిన వెంటనే అపోజ్ చేసింది ఫస్ట్ మున్సిపల్ కమిషన్ సిబ్బందే. ఫస్ట్ డే పోయి మేము ఆపుకున్నాం, ఎవరు దీంట్లో కట్టకూడదు, ఇది ప్రభుత్వ భూమి అని మా మాట్లాడినాం. ఈ లోపల వాళ్ళు ఏం చేశారంటే ఆర్డీఓకు ఫోన్ చేశారు. ఆర్డీఓ నాకు ఫోన్ చేసి మీరు వెళ్ళిపోండి అక్కడ నుంచి, మేము ఏదో కేసు పెడతానన్నాడు. ఎట్లా కేసు పెడతారు సార్, వాళ్ళకి ఆధారాలు లేవు, ఏమి లేవు, రికార్డ్స్ లేవు, మేము ఎందుకు కేసు పెడతారని అడిగాను నేను. నేను రేపు పంపిస్తాను వెళ్ళిపోండి అన్నాడు. లేదు సార్, రేపు మీరు పంపించిన తర్వాతే వీళ్ళు పని చేపిస్తామని ఆ రోజు అడ్డం పెట్టి అన్నీ తోసేసాం. మరుసటి రోజు మళ్ళీ మొదలు పెట్టారు, మళ్ళీ వెళ్ళాం మేము సిబ్బంది అందరం. అప్పుడు ఆర్డీఓ గారు సాయంకాలం వచ్చారు, మీకు రికార్డ్స్ అన్నీ ఉన్నాయి, కలెక్టర్ గారితో మాట్లాడి మేము ఇప్పిస్తాము, మీరు ఇబ్బంది పెట్టద్దండి అని చెప్పారు. కానీ ఇంకా మనకి రికార్డ్స్ ఏమి ఇవ్వలేదు. ఇంక ఒక రెవెన్యూ డివిజనల్ అధికారి నేరుగా ఆ సైట్లోకి వచ్చినాక మనం మాట్లాడితే బాగుండదని గమనం అనుకున్నాం.
అంటే మీ పై అధికారి చెప్తే ఎలాంటి ప్రూఫ్ లేకుండా మీరు దానికి ఓకే చేస్తారు.
అంతేగాని ఇస్తా ఇస్తామన్నారు కదా మేడం, వెయిట్ చేస్తాం దానికోసం.
ఎప్పుడు సార్ ఇచ్చేది? అంతా అయిపోయి వాళ్ళు అక్కడ కట్టడాలు కూడా చేసేస్తారు.
ఇస్తారు, వచ్చినాక మనం మీ అందరికి చూపెడతాము, దాన్ని బట్టి మీరు చర్చ పెడతారు.
మేము పది కౌన్సిల్ మీటింగ్లు.
ముప్పై ఐదు సెంట్ల స్థలాన్ని ఆక్రమించడానికి మన మున్సిపల్ అధికారులు కూడా సహకరించారు. నా దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉంది. ఇరవై తొమ్మిదో తేదీ స్పందనలో కలెక్టర్ గారికి మొత్తము సాక్ష్యాలతో సహా ఎవిడెన్స్ పెట్టారు. దొంగ పట్టాలు సృష్టించి అక్కడ ఎస్టీపీ ప్లాంట్ శాంక్షన్ చేస్తే ఖాళీగా ఉన్నటువంటి ముందు లేఅవుట్ ఒరిజినల్ లేఅవుట్ ఇది, ఒరిజినల్ లేఅవుట్ ఇది, ఇది ఒరిజినల్ లేఅవుట్. అక్కడ ఈ ఒరిజినల్ లేఅవుట్లో లేని పట్టాలను సృష్టించి ఆ లేఅవుట్ కాపీని వేరే విధంగా మార్ఫింగ్ చేసి ఏ విధంగా చేశారనంటే చూడండి, ఇక్కడ ఈ ప్రాంతంలో అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి అని చెప్పి ఏడు ప్లాట్లకి నంబర్లు క్రియేట్ చేసి మళ్ళా వెంటనే దానికి అప్రూవల్ తీసుకొని రావడానికి మన మున్సిపల్లో ఉన్నటువంటి సర్వేయర్ గారి యొక్క ప్రోద్బలంతో రివైజ్డ్ లేఅవుట్ అని చెప్పి అప్పటికప్పుడే తయారు చేసి కమిషనర్ గారు కూడా అనుమతి లేకుండానే వాళ్ళకి చట్టబద్ధత కల్పించి ఆ ఆరు ఏడు మందికి మళ్ళా దీన్ని ఎటువంటి అప్రూవల్ లేకుండానే తహసీల్దార్ ఆఫీస్కి పంపించి వాళ్ళే మళ్ళీ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడగడము, మళ్ళీ అదే ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఈ అనాథరైజ్డ్ రివైజ్డ్ లేఅవుట్ని అప్రూవల్గా దీన్ని చూపించి దీన్ని వాళ్ళు ఇవ్వడము ఎంత దుర్మార్గం జరుగుతూ ఉందంటే రెండు కోట్ల ఆస్తి మా కుమ్మరగుంటలో ఇరవై ఏళ్ళ నుంచి మేము కాపాడుకుంటూ వస్తున్నాం. అక్కడ ఏదైనా ప్రభుత్వ కార్యాలయం పడితే వెనకబడిన మా కుమ్మరగుంట ప్రాంతం డెవలప్ అవుతుందని ఒక ఆశతో ఇరవై ఏళ్ళ నుంచి గద్దల్లాగా స్థలాన్ని తన్నుకొని పోవాలి ఎంతమంది ప్రయత్నం చేసినా అక్కడ ఉన్నటువంటి స్థానిక గిరిజనులు, ఎస్సీలు, బీసీలు మేమందరం సమిష్టిగా ఆ స్థలాన్ని కాపాడుకుంటూ వచ్చాం. ఏం మా కుమ్మరగుంటలో ప్రజల్లో వాళ్ళకి లేవు, చాలామందికి ఇల్లు లేక ఎస్సీలు చాలామంది ఉన్నారు. మరి మా మా ఇంటి ముందర ఉన్న స్థలాన్ని మరి వాళ్ళు ఆక్రమించుకుని వాళ్ళు కట్టుకోలేరా? మాకు చేత కదా. ప్రభుత్వ అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొందరు, మున్సిపల్ డిపార్ట్మెంట్లో కొందరు ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయో తెలుసుకొని వీళ్ళే సలహాలు ఇచ్చి కొంతమందితో కుమ్మక్కయ్యి లంచాలకు అలవాటు పడి కోట్ల రూపాయలు చేతులు మార్చుకొని దొంగ పట్టాలు సృష్టించి అనాథరైజుడిగా ఎప్పుడో ఎల్వి సుబ్బయ్య గారు ఉన్న టైంలో ఇచ్చినట్టుగా పట్టాలు క్రియేట్ చేసి వాటికి చట్టబద్ధత ఏ విధంగా కల్పించాలని చెప్పి వీళ్ళే సలహాలు ఇస్తూ ఉన్నారు. నేను నిరూపిస్తా, కలెక్టర్ గారికి విత్ ప్రూఫ్తో సహా పెట్టా. వాళ్ళ ఉద్యోగ పరిధి దాటి ప్రవర్తిస్తూ ఉన్నారు. అది ఈరోజు మొన్న నెల క్రితం కుమ్మరగుంటలో కూడా బోర్డు నాటిచ్చాము కమిషనర్ గారి యొక్క సహకారంతో. ఎంతకాలం కాపాడతాం మేము? గవర్నమెంట్ అధికారులు డబ్బులు ప్రతి నెల జీతాలు తీసుకుంటున్నారు కదా, మరి ఈరోజు అది వదిలాము, ఈరోజు ఇప్పుడు మొన్న అది వదిలేసాము. ఈరోజు ఇక్కడికి వచ్చేటప్పటికి నడిబొట్ల కోట్ల రూపాయలు విలువైన ప్రజల ఆస్తి అది. దానికోసం మేము ఎంత దూరమైన పోవడానికి సిద్ధంగా ఉన్నాము. అది కోర్టు డైరెక్షన్ ఇచ్చింది అధికారులకే, ప్రజలకు కాదు.
గతంలో ఎప్పుడు లేదు, ఇప్పుడు విపరీత.
ఇది ఆల్రెడీ రిప్రజెంటేషన్ అనేది ఒకటి వచ్చి వచ్చిందండి. దాని మీద అది ఇచ్చా కానీ ఎవరికి రిపోర్ట్ దాని మీద మెన్షన్ చేయలేదు, ఎవరి పేరు కూడా రాయలేదు చూడండి సార్.
ఓకే ఓకే,
అది ఊరికే ఇది ఇవ్వడం కాదు, ఇచ్చి మాత్రం రెడీ చేసుకున్నాం అంతే, ఎవరు కూడా రిపోర్ట్ ఇవ్వలేదండి.
మీరు ఇదే మాట కట్టుబడతారు సార్?
ఖచ్చితంగా.
కట్టుబడతారా? ఇదో మీడియా మిత్రులందరూ ఈరోజు ఆ భూములు కాపాడాలంటే మీ వల్లే సాధ్యమవుతుంది. ఆయన ఏం చెప్పారు దీంట్లో? ఎక్కడ కూడా ఈ రివైజర్ లేట్ మేము తయారు చేసాము కానీ అధికారం ఇవ్వలేదు అన్నారు కదా. ఇవ్వనప్పుడు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇదే రివైజ్డ్ లేఅవుట్ ఇదో అపిలేట్ అధికారి అయినటువంటి రాంబాబు గారు ఇదండి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇదే రివైజ్డ్ లేఅవుట్ వాళ్ళకి ఇచ్చారు. ఎలా సాధ్యమైంది? నువ్వు అధికారికంగా అక్కడ సబ్మిట్ చేయనప్పుడు కమిషనర్ గారు, సార్ దీని మీద కొద్దిగా వివరం చెప్పండి సార్.
సార్
మీరు చూడండి, ఇప్పుడు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఒక అనాథరైజ్డ్ అని చెప్పారు, ఇప్పుడు ఇవ్వలేదని ఇచ్చినట్టు వాళ్ళు ఇచ్చారు ధృవీకరణ పత్రం. ఇదే సాక్ష్యం. ఈ వీడియో ఎత్తిపెట్టి ఉండండి, కలెక్టర్ గారి దగ్గర నుంచి వస్తుంది ఎంక్వైరీకి. ఆయన ఇవ్వలేదని ఎప్పుడు వచ్చింది అంటే ఇక్కడ మీ అక్కడ ఆ ఇంట్రెస్ట్ క్రితము మిలిటరీ స్థలం చేసి పర్పస్ వదిలేసిన ఉంటారు. కోసం నేను కష్టపడి ఒక అబ్బాయి దగ్గర ఇన్ఫర్మేషన్ యాక్ట్ కోసము వివరాలు అడిగితే ఖాళీ పేపర్ తిప్పి పంపించాడు మహానుభావుడు. ఖచ్చితంగా ఉంది, నేను ఖచ్చితంగా చెప్తా, నిరూపిస్తా కూడా. లేకపోతే నా పదవికి రాజీనామా చేస్తా నేను నిరూపించలేకపోతే. సార్ మీరు దీని మీద రివైజ్ లేఅవుట్ మీద వివరణ ఇవ్వండి. మీరు ఇచ్చారా? అట్లాగే చెప్పండి, మీడియా ముఖంగా చెప్పండి సార్. ఏమి ఇవ్వలేదండి, ఏమి ఇవ్వలేదు. నేనేం అడిగాను, మీరేం చెప్తున్నారు?
లేఅవుట్ ఏమైనా ఆర్డర్స్ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు.
రివైజ్డ్ లేఅవుట్ విన్నారా సార్ మీరందరూ? ఇచ్చారు. రివైజ్డ్ లేఅవుట్ వేయాలనంటే మున్సిపల్ కమిషనర్ గారు కూడా అధికారం లేదు, వారు తెలియజేయాలి. వారు తెలియజేస్తే అది తహసీల్దార్ గారి ఆఫీసులో ఆర్డీఓ గారి అనుమతి మేరకు మాత్రమే రివైజ్డ్ లేఅవుట్ వేయాలి. కానీ మున్సిపల్ ఆఫీసులో ఉన్నటువంటి సర్వేయర్ గారే సొంతంగా వేసి వాళ్ళు ఏదో అర్జీ పెట్టుకున్నట్టుగా ఒక అర్జీ ఇప్పించి వెంటనే ఎత్తుకుని పోయి దీన్ని ఎత్తుకుని ఎంఆర్ ఆఫీసులో ఇచ్చి దాన్ని అధికారికంగా చూపించి దీన్ని అడ్డు పెట్టుకొని కుమ్మరగుంటలో రెండు కోట్ల రూపాయల స్థలాన్ని జేసీబీ పెట్టి దున్నిచ్చారు. అడ్డుకున్నాం మేము, మేము మా కార్యకర్తలు. దానికి సాక్ష్యం నా దగ్గర ఇప్పటికి వీడియో సాక్ష్యం అలాగే ఉంది. ఎన్ని రోజులు కొట్లాడతాం మీరు చెప్పండి? ఎన్ని రోజులు కొట్లాడతాం మేము?
ఆదినారాయణ అన్న గారు.
మిగతా వాళ్ళు వాళ్ళు ఇవ్వడం, మళ్ళీ మనం పోయి అడగడం అనేది కూడా దీంట్లో ప్రభుత్వంలో ఉండి మనోళ్ళు కొంతమంది అధికారులు దానికి సంబంధించి సపోర్ట్ చేసిన దానివల్ల వచ్చిందను మన వాళ్ళు తెలియజేస్తున్నారు. కానీ ఏ విధంగా వచ్చిందో కానీ ఇప్పుడు అది హాట్ టాపిక్ వెంకటగిరిలో ఏంటంటే ఇది గతంలో ఉన్న ప్రభుత్వ భూమి ఈరోజు ఎలా అయింది అనేది మెయిన్ చర్చకు వచ్చింది. ఇదన్నీ కూడా మన రామ్కుమార్ రెడ్డి గారికి కూడా తెలియజేసిన తర్వాత ఆయన కూడా చెప్పడం, దీని అత్యవసర మీటింగ్ కూడా పెట్టడం అనేది కూడా జరిగింది ఈరోజు. కానీ దీంట్లో ఇదే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. మన దగ్గరలోనే, మన మున్సిపాలిటీ పరిధిలోనే ఇటాటి భూముల్ని మన సంబంధిత అధికారులే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని వాళ్ళు ఇచ్చిందనే తెలుస్తుంది ఎవరికన్నా కూడా. సంబంధిత అధిత అధికారులు వాళ్ళు ఇవ్వకపోతే ఎవరికి తెలియదు ఈ విషయం. దానివల్ల ఇప్పుడు ఇంకోటి కూడా ఇంకో విషయం కూడా మాట్లాడారు నిన్న. దాని విషయం కూడా నూట తొంభై తొమ్మిది బార్ ఐదులో కూడా ఇదే పరిస్థితి వాళ్ళు అదే విధంగా చేసుకొని కూడా కూడా జరుగుతుంది. కానీ ఈ ఫస్ట్ తెలిసినప్పుడు మనం మున్సిపల్ వారు లేదా రెవెన్యూ వారు దాని మీద కానీ కొంచెం యాక్షన్ చేసుకొని వాళ్ళ కోర్టుకు పోయినప్పుడు మనం కూడా కోర్టుకు పోయి చేసుంటే చాలా బాగుండు. ఈరోజు మన కోర్టు మనకి ఈరోజు మీటింగ్ జరుగుతుందంటే మన అడ్వైజ్ కమిటీ అతను కనీసం పిలిపి అతను సలహా అడిగి ఏమని ఏం చేస్తారు ఏంది దీన్ని ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలనేది కూడా మనం సలహా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఎందువల్ల మనం తెలియజేశారో లేదో కమిషన్ గారు కమిషన్ గారు మీరే తెలియ
సార్, నిన్ననే పేపర్ ఏం లేవు సర్వే నెంబర్
ప్రభుత్వం ఏం చేతకాని ప్రభుత్వం కాదు.
వండి గారు ప్లీజ్ దయచేసి కూర్చోండి.
మన ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం కాదు. మనకు న్యాయం జరుగుతుంది.
అవన్నీ ఎవరు మాట్లాడారు?
ఆ మన ప్రభుత్వం ఏం చేతకాని ప్రభుత్వం కాదు, మనకు న్యాయం జరుగుతుంది.
ప్రభుత్వం దానికి నువ్వు పోతావా? ఆ ప్రభుత్వం దానికి పోతావా?
మన కాదమ్మా న్యాయం, మన ఊరికి న్యాయం, మన కాదు.
అవును, మన ఊరికి న్యాయం జరుగుతుంది, జరగకుండా పోదు.
ఎవరు అడిగితే కాదు.
ఎందుకు ఊరికి అరుచుకుంటేది ఈడ?
మనం మాట్లాడుకుంటే జరిగిపోతుందా?
ఆ జరుగుతుంది,
మనం మాట్లాడితే జరిగేది.
దయచేసి గొడవ పడకండి, గొడవ పడకండి.
ఆ ఎందుకు జరగదు? జరుగుతుంది న్యాయం.
సమావేశం పెట్టుకుంది అందుకోసమే.
కౌన్సిలర్స్ అంతా దీనికి అడ్డుకోండి, దీనికి అడ్డుకోండి అని చెప్పి పెట్టారు ఈ అజెండా.
ఆ కమిషనర్ చెప్తుందయ్యా, వినండి, ఇక్కడ లేడీ కమిషనర్.
అడ్డుకొని అది అక్రమాన్ని తొలగించండి అని చెప్పి పెట్టుకున్నాం అజెండా.
ఎవరు చెప్పారు?
అంతేగాని
మీరు మీరు తీర్మానం చేసుకున్నారు.
కాదు, మాట్లాడుకుని పంపించారు.
అవును, చెప్తారు కదా, చైర్పర్సన్ కదా,
రాలేదు, రాలేదు కాబట్టి జరిగింది.
కమిషన్ ఇస్తారు, కమిషన్ ఇస్తారు.
వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళకి రావా? మేడం ప్రతిపక్షాలు విమర్శిస్తారు, అధికార పార్టీలో ప్రతిపక్షంలో ఉన్నామా? చేయడమ్మా, ప్రూఫ్ అడుగుతున్నాం వాళ్ళని. ప్రూఫ్ లేకుండా
కూడా దీనికోసం చేస్తున్నామని అన్యత్ర కాకూడదు.
ఆపుతాము?
దీని గురించి పూర్తి విచారణ మాకు తెలియజేయండి.
పూర్తిగా వాళ్ళు రేపు చేస్తే అవి తీసేమని
తెలియజేయండి.
ఈ
ఉంది.
ఈ మీటింగ్ ఎలా తెలియజేయాలనేసి పెట్టడం ఇదంతా కూడా ఎంక్వైరీ
అజెండా పెట్టి అని చెప్పి అజెండా పెట్టింది. మనకు క్లియర్ కావాలని చెప్పి రామ్ కుమార్ రెడ్డి అన్న గారు కూడా చెప్పున్నారు. మనమేమి ఇంత అరుచుకోవాల్సిన అవసరం లేదు. రామ్ కుమార్ రెడ్డి అన్న మనకు న్యాయం చేస్తాడు.
అవునమ్మా, ఆయన ఆయన ఇంపార్టెంట్ కాదు, ఆయన ఇంపార్టెంట్ విషయం అడుగుతున్నాడు.
ఆ మన ఊరికి ఏం అన్యాయం చేయడు, న్యాయం చేస్తాడని నేను నమ్ముతున్నాను.
ఆయన ఆయన అడిగేటప్పుడు ఆపడానికి ఏముంది రైట్ మనకి అసలు?
అందరం నమ్ముతున్నాము, ఆ అందరం నమ్మి ఆమోదిస్తున్నాము. దీనికి మీరు పై అధికారులకి అందరూ చెప్పండి అంతవరకే, కానీ దీనికి ఇదంతా
నువ్వెవరు అందరికి అందరి గురించి చెప్పడానికి నీకేం సంబంధం ఉంది? కాదు,
ఇప్పుడు మమ్మల్ని ఏం మాట్లాడదంటారా?
అనవసరం. అంతే, మాట్లాడకండి.
సంబంధము
మేము మాట్లాడద్దా?
అజెండా అజెండా పాస్ చేసేయండి.
మనం ఎవరు మాట్లాడమమ్మా, చెప్పిన దానికి ఆమోదించుకోవాలా?
మమ్మల్ని మాట్లాడి చెప్పడానికి నువ్వమ్మా, నీకేం సంబంధం?
అది కాదన్నా, అజెండా అజెండా నేను కదా, విషయంలోనే మాట్లాడాం కదా నిన్న దీని విషయంలోనే మాట్లాడాం కదా, నిన్న దీని విషయంలోనే మాట్లాడాం కదా, నిన్న మాట్లాడకుండా ఏం లేదు కదా, నిన్న మాట్లాడాం కదా.
మనం మాట్లాడి చెప్పేదానికి మాట్లాడదంటావు నువ్వు? ఆ మాట్లాడ మనం మాట్లాడాలి కదా, మనం మాట్లాడాలా? ఎందుకు రావాలా? గవర్నమెంట్ స్థలం ఎందుకు కామాది అయింది? ఎవరి లోపం అయింది? అధికార లోపం అయింది, అధికార లోపమే.
గారు,
అవును, అధికారులు ఉన్నారు.
జడ్జిమెంట్ కాపీ కాకుండా జడ్జిమెంట్ కాపీ ఎట్ట కట్టిస్తారు వీళ్ళు?
నిన్న అదేనా చెప్తుండేది, నిన్న మాట్లాడాం కదా అందరము, నిన్న మాట్లాడుకుని వచ్చామా?
ఎట్ట కట్టిస్తారని నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు. అవును, జడ్జిమెంట్ కాపీ కావాలి కదా.
బాలి గారు, బాలి గారు, వనిత గారు, ప్లీజ్.
ఒక వ్యక్తి కోర్టుని ఆశ్రయించినారు అంటే కోర్టు నుండి అధికారులకి సమన్స్ వస్తాయి. అది మున్సిపల్ కమిషనర్ కానీ లేదా ఎంఆర్ఓ గారికి కానీ లేదా చైర్పర్సన్ కూడా ఒక కాపీ సబ్మిట్ చేస్తారు, ఇలా ఉంది అని. వాళ్ళు కోర్టుకి అటెండ్ కావాలి. వీళ్ళు అయ్యారా లేదా? కమిషనర్ గారు, మీరు ఎప్పుడైనా కోర్టుకి ఈ కేసు మీద అటెండ్ అయ్యారా?
ఆ భూమికి సంబంధించిన సమాచారం మున్సిపాలిటీలో ఎలాంటి రికార్డు లేదు.
నేను అడిగేది లీగల్గా లీగల్గా ఆ స్థలానికి సంబంధించి నాకేమి తెలియదు, అది కూడా చెప్తున్నా. లో మీరు అటెండ్ అయ్యి మీ వెర్షన్ వినిపించారా? లేదు ఎంఆర్ఓ గారు ఏమైనా వినిపించారా? మీరు ఈ రెండు డిపార్ట్మెంట్లు మీరు స్పందించి ఉంటే, సకాలానికి స్పందించి ఉంటే ఇప్పుడు ఈ సమస్య వచ్చేది కాదు కదా.
రెవెన్యూ మధ్య మాత్రమే జరిగింది.
మీరు కౌంటర్ వేయాలి కదా, ఇది మా స్థలం అని మీరు కౌంటర్ ఇవ్వాలి. ఇచ్చినట్టు లేదు. అందుకే ఇప్పుడు పెద్ద గొడవ, పెద్ద చర్చ. మరి ఎందుకు మీరు అటెండ్ కాలేదు? దీనికి సమాధానం చెప్పండి. ఇంత
మున్సిపాలిటీ దగ్గర ఎలాంటి రికార్డు లేదు. రెవెన్యూ మధ్య జరిగిన సమాచారం అది. Municipal commissioner no way concern. ఇక్కడ మున్సిపాలిటీ ఏ ఫైలు లేదు దానికి సంబంధించి. అది ఎవరిదో భూమి తెలియదు, ఎవరు చేశారో తెలియదు. ఒక ఇరవై సంవత్సరాల నుంచి నడిచిన కట్ట అది. అంతా రెవెన్యూ వాళ్ళ మధ్య జరిగింది. మున్సిపాలిటీ ఏమాత్రం రికార్డు లేదు.
రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉందా మరి రికార్డ్?
అది మున్సిపల్ మున్సిపల్
ఉంది, వాళ్ళ దగ్గర ఉంది మేడం.
మరి అది ఉన్నప్పుడు అది
లొకేషనే కదా సార్.
నేను చెప్ప ఇప్పుడు మీరు ఇచ్చినాక తిరుగుని తెప్పిస్తాను నీ కాపీస్ అన్ని.
పరిశీలివ్వచ్చు కదా. మన ఊర్లో ఉండేది.
సార్ సభ్యులందరికీ గౌరవ సార్ వినండి సార్, సభ్యులందరికీ నా విన్నపం ఏమంటే, చర్చ మన మధ్యకి వచ్చింది, మనం మాట్లాడుకున్నాము, రికార్డు సేకరిస్తాము. మళ్ళీ మీరు అవాండాలు వేయండి, అధికారులు తినేసినారు, మోసం చేసినారు.